హలో అండి, అస్సలాము అలైకుం, నమస్తే. Welcome to Shahanaz Vlogs. ఈరోజు మటన్ బీరకాయ కర్రీని కుక్కర్లో చాలా తక్కువ టైంలో ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఈ మటన్ బీరకాయ కర్రీ చపాతీలోకి, రైస్లోకి చాలా బాగుంటుంది. మరి ఈ మటన్ బీరకాయ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా ఇక్కడ నేను హాఫ్ కేజీ మటన్ని శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్నాను. ఈ మటన్ అన్నది ఈ సైజులో ఉండాలి. అలానే హాఫ్ కేజీ బీరకాయ, లేతగా ఉండే బీరకాయలు తీసుకొని ఈ పైన ఉన్న తొక్కును తీసేసి పీసెస్లా కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బీరకాయని తొక్కు తీసేసి ఈ సైజులో కట్ చేసుకున్నాను. మీకు కావాలంటే ఇంకొంచెం పెద్దవి కూడా కట్ చేసి పెట్టుకోవచ్చు. నేనైతే ఈ సైజులో కట్ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మూడు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత ఇందులో మూడు ఇంచుల దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు వేసుకోవాలి. తర్వాత రెండు మీడియం సైజు ఉల్లిపాయలు సన్నగా తరిగి వేసుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ఉల్లిపాయలు కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు కొద్దిగా గోల్డెన్ కలర్లో మారిన తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు మీడియం ఫ్లేమ్లో ఈ విధంగా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం నీట్గా వాష్ చేసి పెట్టుకున్న మటన్ని ఇందులోకి వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్టు ఈ మటన్కి బాగా పట్టేలా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఈ మటన్ని బాగా మగ్గించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి, మటన్లో నీళ్లు బాగా ఊరాయి కదా. మళ్ళీ ఈ నీళ్లు మొత్తము మటన్లోకి ఇంకి ఆయిల్ బయటికి సపరేట్ అయ్యే వరకు ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ నీళ్లు మొత్తం ఇంకే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి మరో ఐదు నిమిషాలు మగ్గించుకుందాము. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. మటన్లో నీళ్లు మొత్తం ఇంకిపోయి ఆయిల్ సపరేట్ అయిపోయింది చూసారా. ఇప్పుడు ఇందులోకి రెండు మీడియం సైజు టమాటాలు, రెండు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అలానే ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, రుచి తగ్గట్టు సాల్ట్, ఒక టీ స్పూన్ మిర్చి పౌడర్, ఒక టీ స్పూన్ ధనియా పౌడర్ వేసుకోవాలి. మీకు మిర్చి పౌడర్ కొద్దిగా ఘాటు తినే వాళ్ళైతే ఒకటిన్నర స్పూన్ అయినా వేసుకోవచ్చు. మీ స్పైసీనెస్ని బట్టి మిర్చి పౌడర్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి మరో ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత చూడండి, ఈ మసాలాలు బాగా ఈ మటన్కి బాగా పట్టేసిన తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ కొబ్బరి పేస్ట్ని వేసుకుంటున్నాను. గ్రేవీ బాగా రావాలంటే కొద్దిగా కొబ్బరి పేస్ట్ని యాడ్ చేసుకోండి. అవసరం ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయవచ్చు.
కొబ్బరి పేస్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసి మరో రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక హండ్రెడ్ ఎంఎల్ వాటర్ని వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. నీళ్లు కొద్దిగా తక్కువే వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దు. ఎందుకంటే బీరకాయల్లో ఆల్రెడీ నీరు ఉంటుంది కాబట్టి తక్కువ నీళ్లు వేసుకోవాలి. తర్వాత మనం కట్ చేసుకున్న బీరకాయని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, బీరకాయలు ఎక్కువ అనిపిస్తున్నాయి కదా, ఇవి ఉడికాయంటే అస్సలు కనిపించవు. ఇప్పుడు లాస్ట్లో కొద్దిగా కొత్తిమీరను వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి టూ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. టూ విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత మూత తీసి చూద్దాము. మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఒకవేళ మీకు గ్రేవీ లూజ్గా ఉందనుకోండి, స్టవ్ మీద పెట్టుకొని చిక్కగా అయ్యే వరకు కొద్దిగా ఉడికించుకోండి. అంతేనండి. బీరకాయ చూడండి ఎంత చిన్నగా అయిపోయాయో. మీకు బీరకాయ కొద్దిగా పెద్దగా కావాలనుకుంటే పెద్ద సైజు కట్ చేసుకోవచ్చు. అంతేనండి, మన మటన్ బీరకాయ కర్రీ రెడీ అయిపోయింది. చూశారు కదా మటన్ బీరకాయ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారని కోరుకుంటున్నాను. ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలపండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.